Praise the lord. మన రక్షకుడు మన విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంన ఈ రోజున వాక్యం నాకు ప్రతి ఒక్కరికి దేవుని పేరట ప్రైజ్ the lord వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలో కీర్తనలో నుంచి ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము పదిహేడో అధ్యాయము రెండవ వచనం. ఇందులో తన మన భేదం లేదు దేవునికి అనే విషయము స్పష్టమవుతుంది మనకి. మనం చూస్తాం ఇప్పటి వరకు ఎంత నీతి మాటలు చెప్పినా, ఎంత ప్రజలకి ఈ కళ్ళబొల్లి మాటలు అంటారు అవి చెప్పినా, తన వాళ్ళు తనది అని అనుకుంటే కప్పిపెట్టి మూసిపెట్టేస్తారు వాళ్ళకున్న అధికారం చేత. వాళ్ళు ఎవరైనా సరే కావచ్చు, ఇప్పుడున్నటువంటి మనుషులు తన వాళ్ళు అని అనుకుంటే ఎంత తప్పు చేయని బయటికే రానియరు ఇప్పుడున్నటువంటి మనుషులు. ఆకాశమందున్నటువంటి దేవుడు నీతి న్యాయాన్ని తప్పొద్దు అని చెప్తానే ఆయన కూడా తప్పలే తప్పలే. ఎవరి దగ్గర ఎవరి దగ్గర తప్పలేదంటే దేవుని కళ్ళల్లో ఉండే మనుషుని దగ్గరే తప్పలే. దేవుని కళ్ళల్లో ఉంటాడు. ఆ మనుషుడు తప్పు చేస్తే తప్పకుండా ఆ మనుషుడిని ఏం చేసినంటే దూరంగా విసిరేస్తే ఆ మనిషి దూరంగా పడిపోయి ఎదురు చూస్తా ఉన్నాడు. అట్లా అట్లా ఎదురు చూస్తా ఉన్నాడు దేవుని కోసం, ఎప్పుడు అక్కడికి చేర్చుకుంటాడో ఎప్పుడు దగ్గరకు తీస్తాడా అని అలాగే ఎదురు చూస్తా ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, మీకు అర్థమయ్యి ఉండాల, దావీదు అని. ఇప్పుడు ధ్యానించుకుందాం దావీదు గురించి, దేవుని నీతి గురించి. ఆ పదిహేడు రెండు, నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చును గాక, నీ కనుదృష్టి న్యాయముగా చూచును. ఈరోజు మన వాక్య ధ్యానం ఏమిటంటే నీ కనుదృష్టి న్యాయముగా చూచును. దేవుని కను దృష్టి అనేది మనుషుని ఎడల వాత్సల్యతే కాదు, న్యాయము తప్పితే, క్రమాన్ని తప్పిస్తే దానికి తగ్గట్లుగా శిక్ష కూడా అదే కనుదృష్టిని నిలిపి తప్పక రావాల్సిన శిక్షని తీసుకొచ్చి మోపుతుడు. ఆ భారాన్ని ఆ మనుషుని మీద మోపుతుడు. భరించాల్సిందే, భరించాల్సిందే. చేసిన తప్పుకు తగ్గట్లుగా ఆ దేవుని శాపాన్ని మోయాల్సిందే, మోయాల్సిందే. దావీదు మోసిండు. ఏం చేసిండంటే సంరక్షించాల్సి, కాపాడాల్సి, భద్రత ఇవ్వాల్సినటువంటి దావీదు దావీదు దగ్గరనే ఉండి దావీదు దగ్గరనే ఉండి దావీదు క్షేమం కోరేటువంటి మనుషుడు యోవా ఊరియా ఊరియా అనేటువంటి మనుషుడు దావీదు క్షేమం కోసం పాకులాడిండు. ఏమంటాడంటే, ఊరియా మందసము దేవుని ప్రజలు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని యుద్ధంలో కథన రంగంలో తిరుగులాడుతూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో రాజు దగ్గర ఉన్నటువంటి నేను రాజు క్షేమాన్ని వదిలిపెట్టి ఈ తోటి కై ఉద్యోగస్తులు వదిలిపెట్టి తోటి సైనికులను విడిచిపెట్టి నేను నా ఇంటికి పోయి మంచిగా తిని తాగి నా భార్యతోటి పండుకోవటానికి నేను పోతానా? నేను పోయేటోడే? నేను అసలు అలాంటి వాడినే కాదు, నేను అట్లాంటి వాడిని కానే కాదు అని ఊరియా సమాధానం చెప్తాడు దావీదుకి. పదకొండవ వచనము, రెండవ సమూయేలు పదకొండవ అధ్యాయము పదకొండవ వచనం. ఊరియా మందసమును ఇశ్రాయేలు వారును యూదా వారును గుడారములలో నివసించుచుండగను నా అధిపతి యగు యోవాబును నా ఏళ్లవాడవగు నీ సేవకులను బయట దండులో నుండగాను భోజన పానములు చేయుటకును నా భార్య యొద్ద పరుండుటకును నేను ఇంటికి పోదునా? నీ తోడు నీ ప్రాణము తోడు నేను అలాగు చేయువాడను కానని దావీదుతో అనెను. ముఖం మీద కొట్టినట్టు అయిపోయింది దావీదుకి. అయితే ముఖం మీద కొట్టినట్టు అయిపోయింది దావీదుకి. నేను అలాగా ఉండే మనుషుణ్ణి కాదు, నా బుద్ధి అట్లాంటిది కాదు, నా బుద్ధి అలాంటిది కాదు, నేను పోను, ఇక్కడనే ఉంటా అని చెప్పనని యుద్ధంలో నుంచి ఊరికి వచ్చిండు. ఊరికి వచ్చిండు. ఊర్లో ఉన్నటువంటి రాజు దగ్గరికి పోయి విషయాలన్నీ మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత రాజు అంటాడు, ఇంత దూరం వచ్చినావు కదా, ఇంటి దాకా పోయిరాపో అంటే, నెవర్, కాకూడదు, నేను ఇంటికి పోవటం అనేది జరగదు, ఈడనే ఉంటా. ఎందుకంటే యుద్ధం జరుగుతుందట. యుద్ధం జరుగుతూ ఉంటే రాజు పక్కన ఉండాలి కానీ ఇంటికి పోవటం ఏంది? ఇంటికి వచ్చినా సరే పోను నేను. సమాధానం చెప్తే అప్పటికే ఘోరమైనటువంటి దుష్కార్యంలో ఇరుక్కుపోతాడు దావీదు. ఆ ఇరుక్కుపోయినటువంటి దుష్కార్యంలో నుంచి బయటపడటానికి ఈ మనుషుడు ఒక పావులాగా వాడ వాడుకోవాలని చూస్తే ఆ మనుషుడు ఏం చేస్తాడంటే ముఖం మీద కొట్టినట్టు చేస్తాడు. దేవునికి ఇంకా దుష్కార్యముగా కనపడుతుంది.
ఈ దావీదు చేసిన పని దుష్కార్యంగా కనపడుతుంది. ఈ రెండవ సమూయేలు పదకొండవ అధ్యాయంలోని చివరి వచనంలో ఉంటది. ఆ అంగలార్పు కాలము తీరిన తర్వాత దావీదు దూతలను పంపి ఆమెను తన నగరికి తెప్పించుకొనగా ఆమె అతనికి ఆమె అతనికి భార్య అయి అతనికి ఒక కుమారుని కనెను. అయితే దావీదు చేసినది యెహోవా దృష్టికి దుష్కార్యముగా ఉండెను. Praise the lord. దేవుని కనుదృష్టి న్యాయంగానే చూస్తుంది, న్యాయం తప్పదు. ఈ దావీదు దేవుని కళ్ళల్లో ఉండే మనిషి, అంత దూరంలో గుమ్మం దగ్గర ఉండే మనిషి కాదు, తొంగి చూడటానికి ఉన్నాడా లేదా అని. దే కన్ను తెరిస్తే కళ్ళల్లో దావీదే కనపడతాడు దేవునికి. ఇంత మనుషుణ్ణి దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే చేసిన తప్పును బట్టి ఆ చూసేటువంటి విధానం మారిపోయింది. దావీదు దగ్గరకు వచ్చేళ్ళకే అంతకుముందు చూసినట్లుగా ఇప్పుడు దేవుని కనుదృష్టి దావీదును చూడట్లా. ఎందుకంటే అక్కడ క్రమం అనేది తప్పింది. మనతో పాటు ఉండేవాళ్ళు, మనం విన్నటువంటి మాటలు చెప్పినటువంటి మనుషులు ఆ మాటలకి తగ్గట్లుగా వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు తప్పు చేస్తే ఉండదు. ఆ చెప్ మనం విన్నటువంటి ఏ మాట అయితే ఉందో న్యాయంగా ఉండాలని చెప్పినటువంటి మనుషులే వాళ్ళలో తప్పు జరిగితే ఆ మాట ఆ తప్పు జరిగినటువంటి వాళ్ళలో చేయకపోగా దాక్కో పెడతారు. నేనున్నా, నేను చూసుకుంటా, నువ్వు దాక్కో, నీకేం కాదని చెప్పనని దాచిపెడతారు. మనుషుల మధ్యలో లేకుండా మనుషుల మధ్యలో న్యాయం జరగాలి, మనుషులు నీతిని అనుసరించాలి. అది కూడా దేవుని నీతి, మనుషులది కాదు, దేవుని నీతి. దేవుని నీతి కొట్టివేయబడదు కాబట్టి ఈ నీతిని అనుసరించాలని దేవుడు కోరుకుంటా దేవుడు చెప్తా ఉన్నాడు, ఈ నీతిని అనుసరించండి అని. ఏ నీతి అంటే ఇది. దుష్కార్యము చేస్తే దేవుని మనుషుడు దానిని న్యాయముగా ఎంచక దుష్కార్యంగానే చూసి దుష్కార్యంగానే చూసి చేసిన తప్పును బట్టి ఏమంటాడంటే దేవుడు దావీదుతోటి, నువ్వు ఈ పని చేసి ఆ మంచి మాట మాట్లాడిండు ఊరియా, నేను నా ఇంటికి పోనని చెప్పిన అన్నటువంటి ఆ అమాయకుణ్ణి ఆ అమాయకుని చేతిలో లెటర్ ఒకటి పెట్టి మళ్ళీ యుద్ధానికి పంపించి, అక్కడ ఉంటాడు కదా సైన్యాధిపతి, సైన్యం మీద ఉన్నటువంటి అధిపతికి ఏమని చెప్తాడంటే, ఈ లెటర్ పట్టుకొని వచ్చినటువంటి మనుషుణ్ణి బాగా యుద్ధం ఏడ జరుగుతుంది అక్కడ పెట్టి సచ్చేటట్లుగా చూడు, బతకొద్దు. లెటర్ తీసుకొని వచ్చిన మనిషి బతకొద్దు, నువ్వేం చేస్తావో తెలియదు, యుద్ధం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ ఈ మనుషుణ్ణి పెట్టి చనిపోవాలి, ఆ పని చేయని పంపిస్తాడు. ఈ అమాయకుడు ఏం చేస్తాడంటే తెలియక తెలియదు కదా మరి, రాజు హృదయంలో ఉన్నది సాధారణమైన మనుషులకి ఏం తెలుస్తుంది తెలియదు, దేవునికి తెలుసు.
దేవునికి తెలుసు. ఈ పని చేస్తా దావీదు ధైర్యంగా ఉన్నాడు. నన్ను ఎవరేం చేయలేరులే అనుకున్నట్టు ఉండు. ఎందుకంటే రాజు కదా, రాజును ఎవరేం చేస్తారు, ఎవరేం చేయలేరు. ఇక ధైర్యంగా ఉన్నాడు. దేవుడు చూస్తూ ఉన్నాడుగా, ఆయన కనుదృష్టి తప్పదు న్యాయాన్ని. చూస్తా ఏమంటాడంటే, ఆ అమాయకుని ప్రాణాన్ని తీయటానికి కుట్ర చేసినటువంటి ఈ దావీదుకి ఏమని శాపం పెడతారంటే, పదకొండవ వచనంలో ఒక మంచి మాట దేవుడు చెప్తాడు. ఆ మాట మాట్లాడేటప్పుడు అనిపిస్తుంది, న్యాయం అనేది ఇంట్లో నుంచే కనపడదు ఎవరికి, బయట వాళ్ళ దాకెందుకు, ఇంట్లో నుంచే కనపడదు. ఈ పరిస్థితుల్లో ఎక్కడో ఉన్న దేవుడు ఆయన మనుషుడు తప్పు చేస్తే వదిలిపెట్టకుండా శాపాన్ని కలుగజేస్తాడు. రెండవ సమూయేలు పన్నెండో అధ్యాయము పదకొండవ వచనం, నా మాట ఆలకించుము. ఆ దేవుడు ఏం చేస్తాడులే అని చెప్పనని అనుకోగాకు, నేను చెప్పే మాట విను, సావధానంగా నెమ్మదిగా నెమ్మదిగా విను. తర్వాత పైత్యం దిగిపోతుంది. ఆమె ఆ ఉన్నటువంటి ఆ ఆలోచన, అహంకార ధోరణి అనేది దిగిపోతుంది, విను అని ఏమని చెప్తాడంటే దేవుడు, యెహోవా నాకు నేను సెలవిచ్చినది ఏమనగా, నీ ఇంటి వారి మూలముననే నేను నీకు అపాయము పుట్టింతును. ఆమేన్. ఇంకా ఉంది, ఏమని చెప్తా ఉన్నాడు అంటే, నీవు చూచుచుండగా నేను నీ భార్యలను తీసి నీ చేరువ వానికి అప్పగించెదను. నువ్వు ఇంకొక మనుషుని భార్యను పట్టుకున్నావు కదా, నేనేం చేస్తానంటే నువ్వు నీ భార్యలే నా నేను రాజును కదా అని చెప్పనని మంచి ఒక సెక్యూరిటీని ఏర్పాటు చేసి ఆ సెక్యూరిటీ ఉన్న గదుల్లో పెట్టినా సరే నీ భార్యను నేనేం చేస్తానంటే నీకు చేరువగా ఉండేటువంటి వాడెవడో చూసి వానికి అప్పచెప్తా. నా మాట విను, నీకు జరిగించేది ఇదే, నేను సెలవిస్తా ఉన్నా ఇదే జరుగుతుంది. ఈ చెప్పబడినటువంటి మాట దావీదు విని ఇక మొత్తం ఉన్నదంతా దిగిపోయి అప్పుడు కాళ్ళబేరానికి వస్తాడు. అంతకుముందు ఇక అడిగేటోళ్ళు ఎవరు లేరని చెప్పనని పాపాల మీద పాపాలు, తప్పుల మీద తప్పులు చేసుకుంటూ పోతూనే ఉన్నాడు. దేవుడు వదిలిపెడతాడా? వదలడు. ఆయన కను దృష్టి న్యాయముగా ఉంటే న్యాయంగానే చూస్తాడు, వక్రంగా ఉంటే ఆ వంకర్ని సరిచేస్తాడు. ఇప్పుడు ఒక ఉన్నటువంటి ఆ వంకరతనం అంతా, ఆ వంకర ఆలోచనలన్నీ దిగిపోతాయి.
దిగిపోతాయి. ఎందుకంటే శాపం వచ్చి నిలబడితే, కష్టాల్లో పడితే అప్పుడు తెలిసి వస్తుంది. పై నుండి మాట్లాడే వాళ్ళు కూడా మామూలు మనుషులతో సమానంగా మాట్లాడతారు. ఆమేన్. దేవుని దృష్టికి మనల్ని మనం అప్పగించుకొని మన జీవితాల్లో ఉన్నటువంటి ప్రతి వంకర్ని కూడా సరిచేయమని శాపాలతో వద్దు. క్రీస్తు రక్తంలో కడగబడ్డాం, క్షమాపణలో ఉన్నాం మనం. ఆ రక్తంలో దేవుడు మన పాపాలు కొట్టేయాలి. మన నెమ్మది మనకి రెట్టింపు కావాలి. ఆమేన్. అలాగ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీ మార్గమందు నాయన మా పాపములను, మా ప్రతి అపరాధమును మన్నించి నీ కృప చేత నీ పరిశుద్ధతను బట్టి ఈ మార్గమందు పరిపూర్ణత చేసిన ప్రతి అపరాధమును మన్నించి మీ దయగలిగినటువంటి పరిశుద్ధుని రక్తంలో ప్రతి పాపమును, ప్రతి దోషమును పరిహరించి వచ్చే ప్రతి శాపమును కూడా మీ రక్తంలో కొట్టివేసి అమూల్యమైనటువంటి మీ రక్తంలోని పాప క్షమాపణను మాకు అనుగ్రహించి కనికర స్వరూపుడమైనటువంటి మీకు తండ్రి ప్రార్థించుచూ ఉండగా ఈ సజీవమయ్యున్నటువంటి మార్గంలో తండ్రి నీ మేలులు, నీ పరిశుద్ధ కృపలను పొందుకొనున్నట్లు నీ ప్రజలను బలపరచమని, దర్శించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని కరుణాహస్తము ఆయన ప్రజలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.